Root canal treatment అనేది ఫస్ట్ దాని స్పెషాలిటీ సపరేట్గా ఉంటుందండి. It's endodontic treatment అన్నమాట.
హుహు.
అది కంప్లీట్గా ఎండోడాంటిస్ట్ అనేది చేస్తేనే దాని అవుట్కమ్ అనేది పర్ఫెక్ట్గా బయటకు వస్తుంది.
Okay.
Root canal is nothing but ఏంటంటే, ఇదివరకు రోజుల్లో పన్నుకి పుచ్చుపట్టి నొప్పి వస్తే పన్ను తీసేసేవారు.
హ్మ్.
ఇప్పుడు పన్ను తీయకుండా మనం ఏం చేస్తామంటే, ఆ బ్లడ్ సప్లై ఏదైతే పన్నుకి బ్లడ్ సప్లై జరుగుతూ ఉంటుందో లోపల, ఆ బ్లడ్ సప్లైనే మనం కట్ చేసేసుకుంటాం అన్నమాట.
ఓకే.
ఇంకా బ్లడ్ సప్లై వద్దని అనుకొని ఆ మిగిలిన, అంటే ఇది జనాలకు అర్థమయ్యే భాషలో చెప్తున్నాను, ఆ ఏదైతే ఆ నరాలు లోపల ఉంటాయో, ఆ కెనాల్స్లో ఏదైతే ఆ పల్ప్ ఛాంబర్ అనే పల్ప్ అనేది ఉంటుందో, ఆ పల్ప్నంతా ఏంటంటే ఆ కెనాల్స్లో ఉండే వాటిని ఫైల్స్ ద్వారా మొత్తం ఆ మొత్తం ఆ పల్ప్ అంతా మనం తీసేస్తాం.
హ్మ్.
తీసిన తర్వాత ఏమవుద్దంటే అది ఇంకా ఒక ఎంటీ బాడీ, డెడ్ బాడీ కింద లెక్క.
హ్మ్.
ఇంకా ఎంటీ బాడీ నార్మల్గా వదిలేస్తే పాడైపోతుంది కదండి.
హ్మ్.
అలాంటి ఎంటీ బాడీని దాంట్లో సిమెంట్స్ పెట్టుకుంటాం. అంటే ఆ బాడీని పాడవకుండా లోపల సిమెంట్ పెట్టుకోవటం వల్ల ఏంటంటే ఆ బాడీ పాడవకుండా ఉంటుంది.
ఓకే. హ్మ్.
ఆ పాడవకుండా ఉన్న బాడీ ఒరిజినల్ టూత్ కన్నా ఈ టూత్ డెడ్ బా డెడ్ టూత్ కాబట్టి పగిలిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
హ్మ్.
అలా పగిలిపోకుండా దాని మీద క్యాప్ వేసుకొని మళ్ళీ వాడుకునే పద్ధతినే రూట్ కెనాల్ ట్రీట్మెంట్ అంటన్నమాట.
హుహు.
అలా ఒక చనిపోయిన పన్నుకి ఒక ఎండోడాంటిస్టు ఒక మంచి లైఫ్ ఇచ్చి చేసుకోవటమే రూట్ కెనాల్ ట్రీట్మెంట్.
ఓకే.
అలా కాకుండా పన్ను తీయించేసుకొని కట్టించేసుకుంటానండి, దానివల్ల పెద్ద ఏమి ఇదేమి ఉంటుందండి అని చెప్తానంటే, కట్టించుకుంటాం అనేది ఎప్పుడైనా కూడా ఒక ఆబ్జెక్ట్ ఉంటేనే ఆ పైన ఉండే బోన్ అనేది పట్టుకొని ఉంటుందండి.
హ్మ్. హ్మ్.
ఒక ఆబ్జెక్ట్ లేనప్పుడు ఏంటంటే ఆ కింద లెవెల్ బోన్ లెవెల్కి ఆ ఉన్న పైన బోన్ అంతా కూడా రిజర్వ్ అయిపోతుంది కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా అయిపోయేసరికి ఫ్యూచర్లో ఏంటంటే మనకు పళ్ళ మధ్యలో సందుల్లో ఎక్కువ ఇరుక్కుపోవడం, లేకపోతే సెట్లు కట్టించుకున్నా కూడా గట్టిగా బరువు ఉండకపోవడం, ఇటువంటివన్నీ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అందుకనేది బోన్ ప్రిజర్వేషన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అంటే మన ఈ పైన ఉండే పన్ను మీద ఉండే పైన బోన్ అంతా కూడా ప్రిజర్వ్ చేసుకుంటూ ఉండాలి.
హ్మ్. హ్మ్.
ఆ ప్రిజర్వ్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్ అండి.
ఓకే.
అలా మనం రూట్ కెనాల్ ట్రీట్మెంట్ వల్ల ఏంటంటే బోను ప్రిజర్వ్ అవుతుంది, మన పన్ను మన దగ్గరే ఉంటుంది, లైఫ్ స్పాన్ని ఎక్స్టెండ్ ఎక్స్టెండ్ చేయటం అన్నమాట.
ఓకే.
అలా మనం ఎక్స్టెండ్ చేసుకొని పన్ను తీసేసే పన్ను ఎక్స్టెండ్ చేసుకొని ఆర్టిఫిషియల్ లైఫ్ ఇవ్వటం అనేది అది దాని స్పెషాలిటీ కూడా ఎండోడాంటిక్స్.
హ్మ్.
ఎండోడాంటిక్స్ చేస్తేనే దానికి తగినంత న్యాయం జరుగుతుంది టూ హండ్రెడ్ పర్సెంట్.
ఓకే. ఓకే.
ఎందుకంటే దాంట్లో ఎంతన్నా పల్ప్ మిగిలిపోయింది అనుకోండి, ఫస్ట్ నార్మల్గా కొంచెం రూట్ కెనాల్ చేసి ఏ ఫార్మాక్రెసాలు కొంచెం కొంచెం వేసి సగం రూట్ కెనాల్ చేసి చేసినా నొప్పి తగ్గిపోద్ది వాడికి, కానీ కింద లీజన్స్ అలాగే ఉండిపోతాయి.
హ్మ్. హ్మ్. హుహు.
అలా కణితుల కింద మారిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి, అది మనకు తెలియకుండా ఫ్యూచర్లో.
ఓకే.
అలా ఆ విధంగా ఏంటంటే టిప్ ఆఫ్ the canal వరకు కూడా నీట్గా మొత్తం అంతా రిమూవ్ చేసుకొని అన్నీ పర్ఫెక్ట్గా చేసుకోవాలి. అలా చేసుకుంటే రీఇన్ఫెక్షన్స్కి తావు ఉండదు మనం.